రైతులు ఆగ్రహం, జిల్లా ఉన్నతాధికారుల దృష్టి సారించాలని. తల్లాడ మండల కేంద్రంలోని కుర్నవల్లి గ్రామంలోని ఐకేపీ సెంటర్ నుండి వరంగల్ సాయి సంతోష్ రైస్ మిల్లు ఇండస్ట్రీకి తల్లాడ మండల కురువల్లి గ్రామం నుండి ధాన్యం lorry number A P twenty T V six eight double nine Sai Santosh rice ఇండస్ట్రీకి తిమ్మాపూర్ వరంగల్ ధాన్యాన్ని పంపించడం జరిగింది. తల్లాడ మండలం కేంద్రంలోని కుర్నవల్లి ఐకేపీ సెంటర్ పరిధిలోని సన్న చిన్నకారు రైతులకు ధాన్యం ఆరుగాలం కష్టపడి పండించిన తమకు పంట చేతికి వచ్చే సమయంలోని వడ్లను అమ్మకానికి తీసుకెళ్తే ధాన్యం మిల్లర్స్ తల్లాడ మండలం నుండి ఐకేపీ సెంటర్ వారు వరంగల్ తిమ్మాపూర్ రైస్ మిల్లు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ధాన్యాన్ని ఉన్నత అధికారులు మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. సన్న చిన్నకారు రైతులకు మాత్రం ధాన్యం రైతులు పంటను కాపాడుకునేందుకు నానా అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా అధికారులు మిల్లర్లతో కుమ్మక్కై కమిషన్ల కోసం కటింగులు పేర్లతోటి క్వింటాకు తొమ్మిది కేజీల నుంచి పది కిలోల కటింగులు Sai Santosh rice industries cutting చేస్తున్నారు. రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మరి జిల్లా ఉన్నతాధికారులు కల్పించుకొని ప్రతి ఒక్క రైతులను ఆదుకునే భారత ప్రభుత్వం ఉందని, పరిధిలో ఉన్న రైతులకు న్యాయం చేయాలని ఐలూరి లింగారెడ్డి, పోతురాజు కృష్ణ, ఐలూరి రామారెడ్డి రైతు పేర్కొన్నారు. అకాల వర్షాలు వస్తున్నందున రైతులకు ఇబ్బందులు కలగకుండా సత్వరమే అందించాలన్నారు. అధికారులు సమన్వయంతో పనిచేసి రైతుల సమస్యలను పరిష్కరించాలని అన్నారు.
రెడ్డి, నాకున్న రెండు ఎకరాల పొలం. నేను తొంభై ఒక్క టిక్కీలు వడ్లేసినాను. తొంభై ఒక్క టిక్కీలు వడ్లేస్తే నాకు మూడు క్వింటాల అరవై అరవై ఒక్క కేజీ కటింగ్ పెట్టారండి. సాయి సంతోష్ వరంగల్ వారు వడ్లు మా కుర్నవల్లి గ్రామం ఐకేపీ సెంటర్ నుంచి వడ్లు పంపించారండి. మరి కటింగ్ మాకు చెప్పకుండా మాకు అసలు కనీసం మాకు సమాచారం కూడా ఇవ్వలేదు ఇవ్వలేదండి. సమాచారం ఇవ్వకుండా ఏం లేకుండా మూడు క్వింటాల అరవై కేజీలు ట్రక్ సీట్ కటింగ్ అని పంపించారండి. మేము పదిహేను శాతం వడ్లు వచ్చి పంపించినామండి. ఇక్కడ మిషన్లో కూడా చూసి పదిహేను శాతం లోడు పంపించారండి ఐకేపీ వారు. అక్కడికి వెళ్ళాక కింటాకి తొమ్మిది కేజీల కటింగు పెట్టి పంపించారండి. మరి మా మీద దయ ఉంచి మా మీద దయ ఉంచి మీరు మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. గౌరవ కలెక్టర్ గారికి మరొకసారి చేతులు జోడించి ఏడుకుంటున్నా సార్, మా మీద దయ ఉంచి చూస్తారని ఆశిస్తుంటాను సార్. గౌరవనీయులైన కలెక్టర్ గారు, మా మీద దయ ఉంచి కుర్నవెల్లయ్య, నా పేరు లింగారెడ్డి, నాకున్న రెండు ఎకరాల పొలం. నేను తొంభై ఒక్క టిక్కీలు వడ్లేసినాను. తొంభై ఒక్క టిక్కీలు వడ్లేస్తే నాకు మూడు క్వింటాల అరవై అరవై ఒక్క కేజీ కటింగ్ పెట్టారండి. సాయి సంతోష్ వరంగల్ వారు వడ్లు మా కుర్నవల్లి గ్రామం ఐకేపీ సెంటర్ నుంచి వడ్లు పంపించారండి. మరి కటింగ్ మాకు చెప్పకుండా మాకు అసలు కనీసం మాకు సమాచారం కూడా ఇవ్వలేదు ఇవ్వలేదండి. సమాచారం ఇవ్వకుండా ఏం లేకుండా మూడు గంటల అరవై కేజీలు ట్రక్ సీట్ కటింగ్ అని పంపించారండి. మేము పదిహేను శాతం వడ్లు వచ్చి పంపించినామండి. ఇక్కడ మిషన్లో కూడా చూసి పదిహేను శాతం లోడు పంపించారండి ఐకేపీ వారు. అక్కడికి వెళ్ళాక కింటాకి తొమ్మిది కేజీల కటింగు పెట్టి పంపించారండి. మరి మా మీద దయ ఉంచి మా మీద దయ ఉంచి మీరు మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారికి మరొకసారి చేతులు జోడించి ఏడుకుంటున్నాం సార్, మా మీద దయ ఉంచి చూస్తారని ఆశిస్తున్నాను సార్.